No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్న ముసలి గారి ఫామ్కి సంబంధించిన 3 కోళ్ళను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీటిలో 3 కూడా తూర్పు మెట్టవాటానికి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారు. రాత్రి కూడా మనం ఒక వీడియో చేయడం జరిగిందండి. చిన్న ముసలి గారి ఫామ్కి సంబంధించిన కోళ్ళకు సంబంధించిన వీడియో చేయడం జరిగింది. అది కూడా సేల్ అయిపోవడం జరిగింది. మన ఛానల్లో ఏంటంటే అప్డేట్ ఇవ్వము, అప్డేట్ ఇస్తే ప్రతి ఒక్క వీడియో కూడా సోల్డ్ అవుటే. కానీ నాకు అంత టైం లేక నేను అప్డేట్ ఇవ్వను. ఆల్మోస్ట్ అన్నీ సేల్ అయిపోతాయి. రాత్రి పెట్టింది కూడా సేల్ అయిపోయింది. మీకు ఈ విషయం నేను నార్మల్గా చెప్పాలనుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను, క్లియర్గా వివరిస్తాను. ఎర్రకక్కెర, సేతువా పెట్ట, సేతువా పుంజు 3 ఉన్నాయి. సేతువా పెట్ట మెట్టవాటానికి సంబంధించిన కన్నెపెట్టగా చెప్తున్నారు. సైజు 21.5 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి 7 నెలల వయసు కన్నా పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 7 నెలల వయసు కన్నా ప్యూర్ సేతువా పెట్టగా చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి 2600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువా పెట్ట కాస్ట్ వచ్చేసి 2600 రూపాయలుగా చెప్పడం జరిగింది. దీని తర్వాత సేతువా పుంజు, ఎర్రకక్కెర కూడా ఉన్నాయి. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిరోజు కూడా మన ఛానల్లో అతి తక్కువ ధరలో కోళ్ళు తీసుకుని రావడానికి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంకరేజ్ లాగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. రెండో కోడి వచ్చేసి సేతువా. ఇది వచ్చేసి సేతువా పట్టాపుంజు, మెటవాటానికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. సైజు 22.5 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 800 గ్రాములుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 కేజీలకి కొంచెం అటు ఇటుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 10 నుండి 11 నెలల మధ్యలో వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 10 నెలల నుండి 11 నెలల మధ్యలో వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 3900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువ పట్టా పుంజు కాస్ట్ వచ్చేసి 3900 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఫ్రెండ్స్, డిస్కౌంట్ అయితే ఉంది. అలాగే ఈలోపు బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకుందాము. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నమసలి గారి ఫామ్కి సంబంధించిన కోళ్ళు మూడు కూడా. చివరగా ఎర్రకక్కెర కోడి, ఎర్రకక్కెర టూ టాప్ క్వాలిటీ మెట్టవాటానికి సంబంధించిన బ్రీడింగ్ క్వాలిటీ పుంజుగా చెప్తున్నారు. చాలా బాగుంటుందని వివరించారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే మంచి బాడీ సైజు చాలా బాగుంటుందని వివరించడం జరిగింది. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా అలాగే ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. ఎత్తు 23 అంగుళాల పైన, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 16 నెలలు, సంవత్సరం 4 నెలలుగా చెప్తున్నారు. ఈ పుంజ యొక్క కాస్ట్ వచ్చేసి 6900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్రకక్కెర కాస్ట్ 6900 రూపాయలుగా చెప్పడం జరిగింది. మూడు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. విడివిడిగా తీసుకున్నా కూడా లైట్గా ఉంటుంది, ఎక్కువ డిస్కౌంట్ ఉండదు. మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే టైట్లో నెంబర్కి కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.